హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అందరికీ కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. అంతేకాకుండా కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇవాళ అయితే పొద్దున ఆ ఏడు గంటల నుంచి మొదలు పెడితే పదకొండున్నర పన్నెండు మధ్య నేను ఏమేమి వర్క్ చేస్తానా అనేది, మీరు ఏమేమి వంటలు చేస్తానా అనేది చూసుకుంటా. నాకైతే సపోర్ట్ చేసి లాస్ట్ వరకు చూస్తారని అనుకుంటానా. ఎందుకంటే ఇవాళ కిచెను అన్నీ కూడా క్లీన్ చేసుకుంటానా. ఇక దాంతోపాటు కొన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటానా. స్టోరీ చెప్తారా చెప్పరా అంటే చెప్దామని అనుకుంటానా. చెప్తా, టైం వస్తుంది, ఒకటి రెండు రోజులలో ఖచ్చితంగా చెప్తా. మర్చిపోతారేమో మరి అప్పటి వరకు. మర్చిపోయేంత స్టోరీ కాదు, మర్చిపోకుండానే ఉంటారు నా స్టోరీని, అది నాకు అయితే తెలుసు. ఎందుకంటే మనము ఏ తప్పు చేసినా కూడా రియలైజ్ అయితే కావాలి. అంటే నేను రియలైజ్ అయినా కాబట్టి చెప్తాను. ఎందుకంటే నేను చేసిన తప్పు రియలైజ్ అయినా, మా అమ్మ నాన్నలు గిట్ల చేసినా గట్ల చేసినా అని చెప్పి నేనైతే రియలైజ్ అయినా. ఇక కాబట్టే నేను ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అయినా కూడా మర్చిపోతలేను నేను చేసిన తప్పును. ఏదేమైనా మనకు ఏదైనా దూరం అయినప్పుడే మనకు దాని విలువ తెలుస్తుంది. గట్లనే నాకు కూడా తెలిసింది. దగ్గర ఉన్నప్పుడు కూడా విలువ ఉండే, కానీ అర్థం లేకుండే నాకు ఆ విలువకు అసలు ఏంది అన్నట్టుగానే. చిన్న వయసు కాబట్టి ఇక మనకు ఆ అంత ప్రేమ అనేది లేకుండే. ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఇక టీవీలో ఫోన్లో మంచిగానే చూపిస్తారు కదా, అమ్మ అక్క అన్న చెల్లెలు ఎంత మంచిగా కలిసి ఉంటారు. ఇక అప్పట్లో అయితే ప్రేమ మనసులో పెట్టుకునేటోళ్ళు, కానీ ప్రేమ అయితే ఉండేది, కానీ చెప్పుకునేటోళ్ళు కాదు. గట్ల ఉండే. అంటే సిచ్యువేషన్ అంటే జనరేషన్ బట్టి ప్రేమలు కూడా ఓపెన్ అప్ అవుతాయి. ఇప్పుడున్న ప్రేమలు తండ్రి బిడ్డ మంచిగా ఫ్రెండ్లీగా ఉంటారు, అమ్మ కొడుకు ఫ్రెండ్లీగా ఉంటారు. గప్పట్ల ప్రేమ ఉన్నా కూడా తల్లి మీద చూపించేటోళ్ళు కాదు, తండ్రి బిడ్డ మీద చూపించేటోడు కాదు, మనసులో అయితే పెట్టుకునేటోడు. అది ఎప్పుడు బయటపడను గప్పుడే బయటపడేది. గట్లుండే అప్పటి జనరేషన్. ఒక ఆ జనరేషన్లో నేనున్నా కాబట్టి నాకు మనసులు ఉన్నదే కానీ బయటపడలేదు. ఎప్పుడు బయటపడ్డదంటే నేను బయటపడ్డప్పుడు బయటపడ్డది. అంటే నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళినప్పుడు నాకైతే ప్రేమ అనేది మా నాన్న మీద మా అమ్మ మీద ప్రేమ అనేది గప్పుడు బయటపడ్డది. గట్లుండే అప్పటి జనరేషన్లో. అయితే ఇక్కడ చూస్తారు కదా, నల్ల శనగలు అయితే మంచిగా నానబెట్టుకొని నా రాత్రి అంతా నానబెట్టుకొని మంచిగా ఉడకబెట్టేసుకొని ఒక నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్న తర్వాత ఇక్కడైతే పోపు వేసుకుంటాను. ఇలా మీరు పచ్చి కొబ్బరిను కరే క్యారెట్ తురుముకొని వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. అంటే మనం ఏది తీసుకున్నా ఆరోగ్యంగా తీసుకోవాలి కాబట్టి ఒక ప్లేనే నల్ల శనగలు తీసుకోకుండా గిట్లా తీసుకోండి, మీ పిల్లలకు పెట్టండి, మంచిగా ఉంటుంది, తీయగా ఉంటుంది. దాంతోపాటు ఇలా కిష్మిష్లు కూడా వేసుకోండి, డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. అంటే తినే ముందు మంచిగా అనిపిస్తుంది. ఉల్లిపాయలు వేసుకుంటే పిల్లలైతే స్కూల్లో అయితే తినరు, వాళ్ళకు నోట్లో స్మెల్ వస్తుంది అని చెప్పి పిల్లలు అయితే అవాయిడ్ చేస్తారు కాబట్టి అది అవాయిడ్ చేసి ఈ కిష్మిషు, బాదాములు, కాజు అందులో వేసి ఇవ్వండి. పిల్లలు మస్తు ఎనర్జీగా ఉంటారు, మంచిగా తింటారు.
ఇక్కడ నేను ఏమేమి ఎట్లా ఏమేమి ఎత్తాను అనేది మీరైతే చూడండి. అయితే ఈ ప్రేమలు, ఈ బంధాలు, బంధుత్వాలు, ఈ కోపాలు అన్నీ కూడా మనకే ఇచ్చిండు. ఎట్లా అంటే మనం మనుషులం కదా, మరి మనకే ఇవన్నీ ఇచ్చిండు. ఒక మీ ఒకరి మీద ప్రేమైనా, ఒకరి మీద జాలైనా, ఒకరి మీద కోపమైనా అన్నీ కూడా మనకే ఇచ్చిండు. అవి జంతువులకి ఇవ్వలేదా అంటే ఇచ్చిండు, కానీ చెప్పే నోరు ఇయ్యలేదు కదా. జంతువులు ఏమున్నది, అప్పుడప్పుడు కొట్లాడితే అప్పుడప్పుడు అప్పటిదప్పుడే మళ్ళీ ప్రేమ ఉంటుంది. వాటికి అమ్మ, నాన్న, తండ్రి, దైవం అనేది ఏమి ఉండదు. మనకు అట్లున్నది, మనకు అట్లా లేదు కదా. మన మనుషులం కాబట్టి మనకు అన్ని రిలేషన్స్ ఇచ్చిండు. కాబట్టి మనకు మన మానవ జన్మ పుట్టడమే గ్రేటు. అలాంటి మానవ జన్మలో ఎన్నో తప్పులు చేస్తాం, ఖచ్చితంగా తప్పులు చేస్తాం, ప్రతి ఒక్కరు తప్పులు చేస్తారు. కానీ రియలైజ్ కావాలి. రియలైజ్ అయినావంటే నీ తప్పు నువ్వు ఒప్పుకున్నట్టే, నీ తప్పును నువ్వు సరిదిద్దుకున్నట్టే. ఇక అక్కడనే నువ్వు తప్పు నువ్వు నీ తప్పు మాఫీ అయిపోయినట్టే నా ఉద్దేశం ప్రకారం. ఇక రియలైజ్ నేను అని ఎప్పుడైందంటే బాగా రోజులైంది, కొన్ని సంవత్సరాలైంది. కానీ ఇక ఏదైనా ఫస్ట్ తల్లిదండ్రులే, తల్లిదండ్రులు లేకపోతే మనం ఎక్కడి నుంచి వస్తాం, కానీ తల్లిదండ్రులే. అయితే మొన్నటి విషయాన్ని అంటే నిన్న నిన్నగాక మొన్నటి వీడియోలో అయితే మా నాన్నకి ఇట్లా బాధ పెట్టిన, మా నాన్నకు ప్రాబ్లం అయింది, మా నాన్నతో పాటు నాకు కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. అంటే నేను కూడా హార్ట్కు ప్రాబ్లం అయిందని చెప్పి కొంచెం హార్ట్ బీట్ పెరిగింది, కొంత హైబత్ అయిపోయినా. దానివల్ల నేను ఒక పది పదిహేను రోజులు గోళీలు వాడిన, నేను కూడా వాడిన. ఎందుకంటే నాకు కూడా చెప్తాను కదా, ప్రేమ అనేది మనకు దూరమైనప్పుడే కనబడుతుంది, దగ్గర ఉన్నప్పుడు పట్టించుకోము, కేర్ చేయము. గట్లయితే నాకు ఇక మా నాన్న మీద ఫిగర్ పెట్టుకొని నేను కూడా పది రోజులు గోళీలు వాడినా కానీ నాకు ఆ పది పదిహేను రోజుల గోళీలు నాకు జా బాగా ఎఫెక్ట్ చేసింది. ఎట్లా ఎఫెక్ట్ చేసిందంటే నేను గోళీలు వేసుకున్న బాగానే ఉంది పది పదిహేను రోజులు అయితే గోళీలు అంటే మన అప్పుడు నాకు ట్వంటీ సెవెన్ ఇయర్సే. ఏ దాన్ని బట్టి నేనైతే గోళీలు వాడినా కానీ అది ఏమైందో ఏమో మరి ఆ గోళీల వల్ల నాకైతే గ్యాస్ గ్యాస్ లాగా అయిపోయింది. అంటే గ్యాస్ అంటే అది అది గ్యాస్ అని చెప్పలేను, మరి ఏం చెప్పలేను. కడుపు అయితే ఉబ్బరంలాగా అయిపోయి నీళ్లు తాగినా కడుపు ఉబ్బు అంటే పెద్దగా అంటే కడుపు అంతా వాపులాగా అయిపోయింది. దాంతోపాటు మనం తిన్న ఆకలి ఆక అన్నం అనేది ఆకలి అనేది లేకుండా అయిపోయింది, నీళ్ళు తాగలేకపోకుండా అయిపోయింది. నాకు బాగా ఒక మూడు నెలలు బాగా సతాయించేసింది. ఎందుకంటే మనం చేసిన తప్పు కదా. ఇప్పుడు మన తండ్రిని మనం బాధ పెట్టినాం, తండ్రిని బాధ పెట్టిన బాధ పెట్టినాం కాబట్టి శిక్ష అనుభవించాలి కదా. గట్ల అయిపోయింది నాకు. ఇక బాగా మూడు నెలలు కడుపు పెద్దగా ఏదో మనకు కడుపులో ఏదో ఏదో పెరిగినట్టుగా బాగా పెద్దగా అయిపోయింది. మూడు నెలలు బాధపడ్డా, మూడు నెలలు బాధపడ్డా. కొంతమంది అనుకుంటారు ఎప్పుడు నీకు కష్టాలేనా అక్క ఇక మరి ఎప్పుడు అని అనుకుంటారు. కష్టాలు ఉంటాయి, మరి మనిషి అన్నప్పుడు కష్టాలు లేకపోతే ఏముంటాయి? కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఎప్పుడు ఆనందంగా ఉన్నా జీవితానికి విలువ ఉండదు, ఎప్పుడు కష్టాలు ఉన్నా జీవితానికి విలువ ఉండదు. అంటే చూసేటోళ్ళు వినేటోళ్ళు అయ్యో ఎప్పుడు చూడు కష్టాలేనా అనుకుంటారు. కానీ కష్టం ఉండి కష్టం ఉండి ఒక రోజు వస్తుంది మనకు సుఖం అనే రోజు వస్తుంది చూడు, ఒకప్పుడు మస్తు విలువ ఉంటుంది. దేనికి? కష్టానికి విలువ ఉంటుంది, సుఖానికి రెస్పెక్ట్ ఉంటుంది.
అర్థమైందా మీకు? ఎప్పుడైతే మనం కష్టపడతామో, కష్టపడి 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 ఎప్పుడైతే సుఖంలో పడతామో గప్పుడుగా కష్టాన్ని ఎప్పుడు మర్చిపోము. అదే నువ్వు జీవితం అంతా సుఖపడి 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 ఒకటేసారి కష్టపడ్డావు అనుకో, ఆ సుఖానికి విలువ ఉండదు. అంటే సుఖాన్ని మర్చిపోవు, ఇక మర్చిపోవు నువ్వు. ఎందుకంటే నువ్వు సుఖాన్ని అలవాటు చేసుకున్నావు కాబట్టి ఈ కష్టం నీకు అలవాటు కాదు. అంటే మనం ఎప్పుడు కానీ చెడు నుంచి అంటే ముందుకు రావాలి, మంచికి రావాలి. మంచిగున్నోడు చెడు కావడం అనేది చాలా ఈజీ, చెడు ఉన్నోడు మంచిగా కావడం అనేది చాలా కష్టం. అంటే అన్ని అలవాట్లు ఉన్నోళ్ళు మానుకొని మంచిగా మనిషి వ్యక్తిగా మారడం అనేది చాలా ఇబ్బంది, ఎవరికి రాదు అట్లా. వాళ్ళు అట్లా మారిన వాళ్ళు ఉన్నారంటే ఇక వాడి జీవితాల్లో చెడుదారిలో పోడు అనేది నా ఉద్దేశం. ఇక్కడ చూస్తారు కదా, నేను ఉట్టి శనగలే ఉడకబెట్టిన శనగలు వేయకుండా అందులో నేను కొబ్బరి వేసిన, అంటే గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేసిన, కొబ్బరి వేసిన తురుముకున్నది, క్యారెట్ వేసిన తురుముకున్నది, కొత్తిమీర వేసిన, దాంతోపాటు పుదీనా వేసిన, ఇవన్నీ వేయండి. మీరు ఎంత టేస్ట్గా ఉంటుందో. డైటింగ్ చేసేటోళ్ళకైతే ఇది మంచిగా పనికొత్తది. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్ట్ ఉంటుంది. కొబ్బరి అయితే ఎప్పుడు తింటూనే ఉండాలి. ఇక కొబ్బరి ఎప్పుడు ఎవరు తినద్దు అంటే పిల్లలు కొంచెం మెచ్యూర్డ్ అయ్యే సిచ్యువేషన్ ఉంటారు చూడు, ఆ పిల్లలకు మాత్రం పెట్టకండి. పెద్ద పెద్దవాళ్ళు అయిన తర్వాత పెట్టకండి, కావడానికి ముందు కూడా పెట్టకండి. పిల్లలు తొందరగా మెన్సెస్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి పిల్లలు లావు కూడా అవుతారు. అవి అయితే పిల్లలకు పెట్టకండి. ఇక చూస్తారు కదా, ఇక నేనైతే చేసిన కొంచెం వేడి చేస్తానట. మా ఆయన ఏమంటారు జిమ్కి పోయి వచ్చిండు కాబట్టి కొంచెం వేడి చేసి ఇక ఆయనకి ఇవ్వాలి. అయితే గిది నేను అనేది అయితే ఇది, అంటే మనము బాధపడితే బాధపడినంత మాత్రాన మనం చేసిన తప్పు తప్పే అవుతుంది, ఒప్పేం కాదు. కానీ గట్ల జరిగిపోతుంది సిచ్యువేషను. అయితే నాకు ఇక మా నాన్న అట్లా బాధ పెట్టినందుకు నాకు మూడు నెలలు కడుపు అయితే ఉబ్బరంగా అయిపోయి బాగా ప్రాబ్లం అయిపోయింది. ఏ హాస్పిటల్కి పో ఇట్లా గోళీలు వాడినా ఇలాంటి ప్రాబ్లం ఉందని చెప్పినా ఏం చేసినా నాకు అసలు కడుపు ఉబ్బరం తగ్గలేదు. ఒక మూడు నెలలు నన్ను బాగా సతాయించింది. ఇక ఆ తర్వాత రంజాన్ వచ్చింది. రంజాన్ల తర్వాత మేమైతే ఇక రంజాన్లో రోజాలు ఉండడం ఇక అట్లా అయితే జరిగిపోయింది. అట్లయినా నేను భరించిన, ఇక నా కష్టాలు అనుభవించడం అలవాటు అయిపోయింది కాబట్టి అనుభవించిన. ఇక రంజాన్ అయిపోయిన తర్వాత ఒకసారి అయితే ఇక మా మా అత్తోళ్ళ ఇంటికి పోవాలి కదా పండక్కి, అయితే పోయినాం. ఇక్కడ చూస్తారు కదా సురభి చాయ్ అంటే చాలామందికి బయట మనం చాయ్ తీసుకుంటే ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది కదా కలర్తోని. గిదే ఈ చాయ్ పత్తి, ఇది ఒరిజినల్ చాయ్ పత్తి సురభి చాయ్ అని మీకు హోల్సేల్లో దొరుకుతుంది. నూట నలభై అని ఉన్నది దాని మీద, వంద రూపాయలకు మరి తొంభై రూపాయలకి వచ్చినట్టున్నది. ఇవైతే కొంచెం దొడ్డే ఉంటుంది దీని గ్రాండ్స్, చూస్తున్నారు కదా. ఇది మంచి కలర్ ఇస్తుంది, టేస్ట్ ఇస్తుంది, చిక్కదనం ఇస్తుంది, మంచి స్మెల్ ఇస్తుంది. మనం బయట హోటళ్ళల్లో అక్కడక్కడ తాగుతాం కదా, గిదే చాయ్ పత్తి. మీకు ఇష్టం ఉంటే చూసుకోండి, సురభి చాయ్ అని చెప్పినా కదా, అది మీరు తీసుకోండి. అయితే నేను చెప్పేది ఏంటంటే అట్లా అయింది. అయిన తర్వాత మేము రంజాన్కి వెళ్ళినాం, మంచిగా పండగ చేసుకున్నాం, ఇంటికైతే వచ్చినాం, మంచిగానే ఉంది. ఇంటికి వచ్చినామో లేదో ఇక ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి వెనకాల ఒక ఆంటీ ఉంటుంది. ఆంటీ, కోడలు, కొడుకు, ఒక మనవడు ఉంటారు. అయితే ఆమెకి ఏమైంది, మేము ఊరు నుంచి వచ్చినాం తొమ్మిది గంటలంటే మేము కార్లో వచ్చినాం కాబట్టి నాలుగు గంటలకు బయలుదేరితే తొమ్మిదిన్నరకు అట్లా దిగినాం మా ఇంటికాడ. దిగిన తర్వాత మధ్యాహ్నం అయితే రెస్ట్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మధ్యాహ్నం మూడున్నరకు అట్లా మా వెనుకున్న అమ్మాయి వచ్చి అక్క అక్క మా అత్తయ్య ఎట్లా చేస్తుందని చెప్పి పిలిచింది. పిలుచుడు పిలుచుడుతోనే అయ్యో ఏమైందిరా అబ్బా అని చెప్పి మేమిద్దరం పోయినాం. పోయిన తర్వాత వాళ్ళ అత్తకి ఏమైందంటే హార్ట్ అటాక్ ప్రాబ్లం వచ్చింది. అంటే పదిహేను రోజులుగా వాళ్ళ అత్తయ్య అయితే కనబడలేదు. నేను అడిగేదాన్ని ఏమైంది మీ అత్తయ్య కనబడతలేదు, ఏమైంది ఏమైందంటే మా అత్తయ్యకి ఇట్లా అయింది అక్క. ఇక సడన్గా మధ్యాహ్నం రెండున్నరకు మూడు గంటలకు డోర్ కొట్టింది. అక్క అక్క తొందరగా రా అక్క, మా అత్త ఎట్లా చేస్తుంది అనడంతోనే ఇక మా ఆయన తొందర తొందర పిలిపించిన. నిద్రలో ఉండే మెలకువ చేసి నేనైతే తీసుకుపోయినా. తీసుకుపోగానే ఇక ఆమె అప్పటికే వామిటింగ్ చేసుకొని వచ్చి బెడ్ మీద తులసి నీళ్ళు తాగేసి బెడ్ మీద అయితే వండుకున్నది. కొన ఊపిరితో ఉన్నది అంతే. హార్ట్ అటాక్ అనే విషయం ఆమెకు తెలియదు, మాకెవ్వరికి తెలియదు. అయితే ఇక మా ఆయన పోవుడుతోనే కాళ్ళు ఆ ఆంటీ కాళ్ళు అయితే మంచిగా రఫ్ చేసిండు, బాగా రఫ్ చేసిండు, వేడి చేసిండంట, చల్లబడిపోయింది బాడీ అంతా. అప్పటికి కొన ఊపిరితో అయితే ఉన్నది. ఇక నేను రెండు చేతులను రఫ్ చేసుకుంటున్నా. ఆ అమ్మాయికి అలా కోడలకు చె చెస్టును కొంచెం ప్రెస్ చేయరా, కొంచెం తొందరగా శ్వాస వస్తుంది అని చెప్పి మేమైతే చెప్తా అంటే ఆ అమ్మాయి అట్లా చేసింది. ఇక మేము ముగ్గురమే ఉన్నాం. వాళ్ళ హస్బెండ్ ఆఫీస్కి పోయిండు. వాళ్ళ హస్బెండ్ ఫోన్ చేస్తే అత్త అన్నాడు, అత్త అన్నాడు. లాస్ట్కి ఎప్పుడు వచ్చిండు అనేది చెప్తా. అయితే గట్ల అయితే చేసిండు. ఆమె తులసి నీళ్ళు తాగేసి పడుకున్నది. ఇక మమ్మల్ని అయితే చూసింది. ఎవరు అంటే మా నేను చూ నేను చూస్తాను ఇక ఆమె చేతులు రబ్ చేసుకుంటా నేనైతే ముఖాన్ని చూస్తానా, కొంచెం కొంచెం మెల్లమెల్లగా శ్వాస అయితే వదులుతుంది. ఇక ముక్కులోంచి కొంచెం కొంచెం బబుల్స్ వచ్చుడు మొదలుపెట్టినాయి. ఇక గట్లయితే నా మా మా ఇద్దరి చేతుల్లో మమ్మల్ని చూసి లాస్ట్ చూపు చూసి ఇక ప్రాణమైతే ఇడిచేసింది. ఇక నేను ఇది ఎందుకు చెప్తానంటే ఇప్పుడు ఆమె ఎవరు, ఆమె ఎవరు అసలు, ఆమె హిందువు, రెంట్కి వచ్చిన వాళ్ళు, మా చేతిలో ప్రాణం పోయింది. ఎవరు ముస్లిము ఎవరు హిందువు, ఇవన్నీ మనం మనసులో పెట్టుకోవడం వల్ల జరుగుతాయి. అయితే ఇక నేను చెప్పేది ఏంటంటే మరి సరే ఆమె అట్లా అయిన తర్వాత మరి వేరే పక్కోళ్ళు ఎదురోళ్ళు గట్ల శవాన్ని ఇంట్లో పెట్టుకొని ఉండద్దు, ఖాళీ చేయమని చెప్పు అని చెప్పి మాకు అన్నారు. మేము ఓనర్లం కదా అంటే మేము పట్టించుకోలే. గట్లెట్లా పోతారు, గట్లెట్లా తీసుకుపోతారు, గట్ల కావద్దు, వాళ్ళ కార్యాలు ఏమున్నాయో అవన్నీ చేసిన తర్వాతనే ఓ పంపిస్తాం, అట్లా చేయొద్దు, ఈ టైంలో గట్లెట్లా పంపుతామని చెప్పి మేమైతే కాలనీ వాళ్ళతోనైతే ఆర్గ్యూ చేసినాం. మేము ఏంటంటే కష్టాల్లో ముందుంటాం, గట్లేం కాదు, మాకు అందరివి ఒకటే ప్రాణం, ప్రాణం అందరిది ఒకటే, అందరికీ ఒక అదే ప్రాణం ఇచ్చిండు. దాన్ని మనం ఎట్లా చూస్తే గట్లనే. ఇక అలా మా కాలనీలో అందరూ కూడా అట్లా ఆర్గ్యూ చేస్తే మేము ఒప్పుకోలేదు. అన్ని కార్యాలు అయిన తర్వాతనే వాళ్ళని మెల్లగా ఒక రెండు మూడు నెలలు ఉంచి, ఇక ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళిద్దరికి లేకుండే, ఆ అబ్బాయికి లేకుండే, ఇక అమ్మాయికి అయితే ఉన్నారు కానీ వేరే ఊర్లో ఉండే. ఇక అవన్నీ సెట్ చేసుకోవడానికి ఒక మూడు నాలుగు నెలలు పడ్డది. ఇక ఆ తర్వాత వాళ్ళు ఇక బాధపడుకుంటూ వేయరక్క, మీ లెక్క ఎవరు సాయం చేయరక్క, ఎవరైనా చనిపోయారంటే అసలు ఇంట్లోంచి పంపించేస్తారు ఓనర్స్, కానీ మీరు అట్లా కాదక్క, అన్ని కార్యాలు అయ్యేదాకా ఉంచిర్రక్క అని చెప్పి అన్నారు. గదే మనకు పుణ్యం, గదే మనకు పుణ్యం, గదే మనకు పిల్లలకు ఆరు పిల్లలకు ఫ్యూచర్లో మంచి దారి చూపిస్తుంది. వాళ్ళు దువా ఇచ్చిర్రు, వాళ్ళు పుణ్యం చే వాళ్ళు ఒక మాట మంచి మాట అన్నారు చాలదా? లక్షలు అన్న కోట్లు అన్న.
అవసరం లేదు. ఇట్లా ఆపదలు ఉన్నప్పుడు మనం ఇట్లా హెల్ప్ చేస్తే చాలు. మనము మానవ జన్మ ఎత్తినాం కాబట్టి మనది మనం ఒకరికొకరు సాయం చేసుకోవాలి. పేరు తెలవన్నా ఊరు తెలవన్నా కాదు కదా. అయితే నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడు ఎవరి మౌతు అంటే ఎవరి చావు ఎవరి చేతిలో వస్తుంది, ఎవరి చావు ఎవరి చేతిలో పోతుంది అని ఎవ్వరికి తెలియదు. అట్లా వచ్చినప్పుడు మనం ఇట్లా సాయం చేయాలనేది నేను చెప్తాను. ఈ వీడియో మీకు ఏమైనా హార్ట్ఫుల్గా ఉంటే, బాధ కనిపిస్తే బాధపడండి, కోపం ఉంటే మాత్రం కామెంట్లు పెట్టకండి. ఉంటా మరి, రేపటి వీడియోలో కలుస్తా. నమస్తే.